ఏంటంటే, ఇది నా జిల్లా, నేను పుట్టి పెరిగింది ఇక్కడే, ఉమ్మడి ఖమ్మం జిల్లా, మాది కొత్తగూడెము. 10వ తరగతి దాకా కొత్తగూడెంలో చదువుకొని, దాని తర్వాత ఇంటర్మీడియట్, మెడిసిన్ అంతా ఇంకా హైదరాబాద్లో చేసి, 10 సంవత్సరాలు లండన్కి వెళ్ళి, ఇప్పుడు మళ్ళీ భారతదేశంకి వచ్చి ఇప్పుడు 11 సంవత్సరాలు అయింది భారతదేశంకి వచ్చి. అప్పటి నుంచి యశోద హాస్పిటల్ సోమాజిగూడలో పనిచేస్తున్నాను. సో ప్రతి నెల రెండో మంగళవారము నేను ఇక్కడికి క్యాంప్ లాగా వస్తాను. ఎందుకు అంటే ఇప్పుడు అంత కూడా ఇప్పుడు మన చదువు మన వాళ్ళకి పనికి రాకపోతే మనం చేసింది వ్యర్థం. అది నా ఫీలింగ్. ఎందుకంటే మా నాన్నగారు కూడా, ఆయన ఇప్పుడు లేరు. ఆయన ఒకప్పుడు కొత్తగూడెంలో చాలా ప్రముఖ చిన్నపిల్లల డాక్టరు. సో ఇప్పుడు ఆయన చూసిన తర్వాత మా అందరికి ఇన్స్పిరేషన్, అంటే ఈ వైద్యం అనేది అందరికీ అందాలి. సో ఆ నేపథ్యంలో ప్రతి నెల వస్తుంటాను ఇక్కడికి, ఇక్కడ సర్వీస్. అండ్ ఆల్సో నేను వచ్చిన కారణం ఏంటంటే, ఇప్పుడు మేము చేస్తున్న మంచి పనులు చెప్పడానికి. ఇప్పుడు సింపుల్ అందరికీ, ఇప్పుడు నేను ప్రతి ఆల్మోస్ట్ మీటింగ్స్లో చెప్తాను. ఒక 3 సంవత్సరాల క్రితము ఒక పేషెంట్కి రేపు ఆపరేషన్ ఉంది. వాళ్ళ అబ్బాయి అమెరికా నుంచి ఫోన్ చేశాడు, మా అమ్మకి మీరు రేపు ఆపరేషన్ చేస్తున్నారు, మీ భారత దొరుకుద్ది లోపల వేయటానికి మీ భారతదేశం. ఓకే, నేను అన్నాను, అన్ని రకాలు చెప్పాను. సరే, ఆపరేషన్ అయిపోయింది, అంత అయింది. తర్వాత అబ్బాయి మళ్ళీ ఫోన్ చేసి అడిగాను, బాబు నువ్వు ఇప్పుడు అమెరికా వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయిందంటే 2 సంవత్సరాలు అయిందట. ఆయన 2 సంవత్సరాలు అమెరికా నుండి భారతదేశం అయిపోయింది. అంటే ఇప్పుడు అందరికీ ఏమైపోతుంది, ఒక చిన్న చూపు, ఏదో అమెరికా వెళ్ళి లండన్ వెళ్ళిపోగా పెద్ద దేశంలో ఉన్నాం, మన భారతదేశం చిన్న చూపు, మనం ఎక్కడా తక్కువ లేము, అది చూపించటానికి. ఇప్పుడు ఏంటంటే మెడిసిన్ పరంగా, అట్లీస్ట్ హెల్త్ కేర్ పరంగా భారతదేశంలో మనము అత్యంత పద్ధతులతోటి టాప్ మోస్ట్ సర్జరీస్ కానీ, ట్రీట్మెంట్ కానీ, అది క్యాన్సర్ కానివ్వండి, కార్డియాలజీ కానివ్వండి, ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా ఉంటుందో మన దగ్గర ఉన్నది. అదొక్కటి గర్వకారణం. ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు చూస్తే మన హైదరాబాద్ కూడా ఇప్పుడు మెడికల్ హబ్ అయిపోతుంది, ఆల్మోస్ట్ మెడికల్ టూరిజం. సో ఇప్పుడు చాలా దేశాలు, ఇప్పుడు నేను 27 దేశాల నుంచి చేశాను, ఇంక్లూడింగ్ అమెరికా. అమెరికాలో కూడా అక్కడ ఇన్సూరెన్స్ లేని వాళ్ళు, నేను నా క్లినిక్లో కూర్చున్నా, బయట కూర్చున్నాడు, బ్రిటిష్ ఎయిర్వేస్ పైలట్ ఆయన. అయితే లోపలికి వచ్చాక అడిగాను, అదేంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు అని. సార్ నేను direct British Airways Hyderabad to London flight పైలట్ని, మన దేశం తెలుసు కదా సార్ అక్కడ ఎంత వెయిటింగ్ ఉంది అంటే, నేను అక్కడ పనిచేసిన ఆయనకి చదివినట్టున్నాడు, మన దేశంలో తెలుసు కదా సార్ ఎంత వెయిటింగ్ ఉంది, అక్కడ నాలాంటి డాక్టర్ని కలవాలంటే మినిమం 3 నెలలు. మనకి మెడ నొప్పి ఉన్నా భుజం నొప్పి ఉన్నా ఏ పారాసిటమాల్ మందు రాస్తారు, కూర్చొని తింటాం, లేదంటే కష్టపడటం తప్ప. ఎంఆర్ఐ స్కాన్ కావాలంటే కొన్ని కొన్నిసార్లు 6 నెలలు ఆగాలి. మనం చూసేదేమో పెద్ద దేశాలు అనుకుంటాము, మరి అక్కడ నిజంగా వెళ్తే ట్రీట్మెంట్ చాలా ఘోరంగా ఉంటుంది. ఎక్సెప్ట్ ఎమర్జెన్సీస్ చాలా బాగా ట్రీట్మెంట్ ఇస్తారు. మన గుండె హార్ట్ అటాక్ కానీ 10 సెకండ్లో ఇంజెక్షన్ ఇచ్చేటట్లా పెట్టుకుంటారు ప్రోగ్రామ్. సో ఇప్పుడు నిజంగా చెప్పాలంటే మనందరము చాలా లక్కీ భారతదేశంలో ఉన్నందుకు. ఎందుకు ట్రీట్మెంట్ అనేది అందరికీ అవైలబుల్ ఉంది. నేను ఒప్పుకుంటా, కొన్ని కొన్నిసార్లు ఏమంటారు అందరూ, మరి కార్పొరేట్ హాస్పిటల్ రేట్లు ఎక్కువ ఉంటాయి కదా అని. ఇదే రేటు నేను చెప్తాను. ఇప్పుడు మొన్న సింగపూర్లో ఒక లేడీ నాకు ఫోన్ చేసింది, తెలుగు ఆవిడ. ఆవిడ ఫోన్ చేసి, సార్ నాకు కీహోల్ ఆపరేషన్ చేసుకోవాలి మోకాలికి, నాకు ఇది అయింది, ఎంత అవుతుంది? అది కొంచెం డిఫికల్ట్ ఆపరేషన్, 2 లక్షలు అవుతుందమ్మా అన్నాను. సరే మంచిది వస్తా అన్నారు. మన తర్వాత ఒక వారం తర్వాత ఫోన్ చేసి వాళ్ళ ఆయనకు ఆల్రెడీ ఇన్సూరెన్స్, మీరు రావట్లేదు సార్ అన్నారు. తర్వాత ప్రోగ్రెస్ అంతా వాడు ఫోన్ చేస్తూ ఉండేది. నేను ఊరికే ఇంట్రెస్ట్తో అడిగాను, అయిపోయింది కదమ్మా, ఎంత అయింది బిల్లు అని అడిగాను. మనం ఇచ్చిన ఎస్టిమేట్ 2 లక్షలు, అక్కడ 22 లక్షలు. ఎంత తేడా చూడండి, 11 రెట్లు. నా బిల్లు నా జేబులో కూడా ఉంది, అంటే ఫోన్లో పంపించింది ఆవిడ. సేమ్ డాక్టర్ ఇప్పుడు లండన్లో పనిచేశాను, లేదంటే సింగపూర్లో చేసి ఉంటాను. అంటే డాక్టర్ సేమ్, వాడే పదార్థం సేమ్, లోపల సేమ్, ఇంప్లాంట్ సేమ్, అన్నీ సేమ్ ఉన్నాయి. ఒకటే డిఫరెంట్ ఏంటి, ప్రదేశం. అది సింగపూర్, ఇది హైదరాబాద్. అంటే జస్ట్ ప్రదేశంతో మనకి ఇంత లాభం వస్తుంది. ఇది మనం అందరికీ ఇప్పుడు మీ ద్వారా నా విన్నపం ఏంటంటే అందరికీ చేరాలి. ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు ఉంటుంది, డబ్బులు ఉంటాయి మనకి, కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఒక లేడీ, ఇప్పుడు నేను మీరందరూ వినుంటారు, మాంచెస్టర్ అని వినుంటారు యూకేలో. ఒక లేడీ అంటే బాగా డబ్బున్న వాళ్ళు హైదరాబాద్లో, వాళ్ళు ఏంటి పాక్షిక మోకాళ్ళ మార్పిడి, అంటే ఒక వైపే ఆపరేషన్. మోకాళ్ళ మార్పిడిలో అందరూ చేసేది మొత్తం మోకాళ్ళు, పాక్షిక అంటే సగం మాత్రమే, ఎంత అవసరం ఉందో అంతే చేస్తాం. అది చేసుకోవడానికి ఆవిడ అక్కడికి వెళ్ళి వాళ్ళు వెయిటింగ్ లిస్ట్ అన్నారట. వారం రోజులు అక్కడ హోటల్లో రూమ్ తీసుకున్నారు. ఏంటి 1 వీక్ తర్వాత ఆమె రౌండ్ వస్తుంది అనమాట. టెస్టులు చేసుకున్నారు, రక్త పరీక్షలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, డబ్బులు మాట్లాడుకుని అన్నీ అయిపోయినాయి. ఇక్కడ ఒక పెద్ద హాస్పిటల్ డాక్టరు వాళ్ళ చుట్టాలు, ఆయన అడిగాడట, ఎక్కడున్నారు మీరు కనబడట్లేదు అంటే, ఇట్లా లండన్ వచ్చాము ఆపరేషన్ కంటే, ఫలానా ఆపరేషన్ అంట. ఆయన ఒకటే మాట్లాడట, మీరు అక్కడ దాకా ఎందుకు వెళ్ళారు, సునీల్ ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాడు కదా, తను చేస్తాడు కదా అని అడిగాడు.
మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ ఫ్లైట్ చేసుకొని నెక్స్ట్ డే దిగి మూడో రోజు ఆపరేషన్ చేశారు. ఇప్పుడు దీంట్లో మనకి తెలిసింది ఏంటి, వాళ్ళు హైదరాబాద్లో ఉండి అంత ధనికులయ్యి అంత చదువుకుని కూడా వాళ్ళకి తెలియదు ఈ పర్టికులర్ ఆపరేషన్ హైదరాబాద్లో జరుగుతుందని. సో ఇప్పుడు మీలాగా మీడియా మిత్రుల ద్వారా మీరు కొంచెం దీన్ని ఎక్కువ మనం చేసే మంచి పనులు అంటే, ఇప్పుడు నేను అందరూ నా దగ్గరికి రావాలి నేను ఎప్పుడు అడగను. ఏంటంటే లేటెస్ట్ విధానాలు, అఫోర్డబిలిటీ అది కూడా ముఖ్యం. ఇప్పుడు అందరికీ ఇప్పుడు మారుతి కారు నడపవచ్చు, బెంజ్ కారు నడపవచ్చు, దేని సేఫ్టీ దానికి ఉంటుంది. అట్లా అఫోర్డబుల్ ఉన్నప్పుడు మనం మంచి అది సేఫ్ ఆపరేషన్ చేసుకోవడం బెటర్. ఇప్పుడు దాంట్లో విధంగా ఏంటంటే ఇప్పుడు రోబోటిక్, ఇప్పుడు గత 2 సంవత్సరాలుగా మేము 1000 రోబోటిక్ ఆపరేషన్స్ చేసాము హైదరాబాద్ సోమాజిగూడలో. ఈ 2 సంవత్సరాలు నేను 1000 రోబోటిక్ చేస్తే 1200 కన్వెన్షనల్ అంటే రోబో లేకుండా, అంటే మొత్తం 2200లో ఈజీగా నేను చెప్పగలను పేషెంట్ నడిచి వస్తుంటే ఏ పేషెంట్ రోబోతో చేశాము అని. అంటే ఆ నడక విధానం కానీ, చేసిన 2 వారాల్లో వీల్ చైర్లో ఉంటో వాకర్లో నడుచుకుంటూ వస్తా ఉంటాడు లోపలికి. వెంటనే అంటే రోబో కదమ్మా మీది అని మంది గుర్తుంటారు, మొహాలు గుర్తుంటాయి కానీ మనకు వాళ్ళు ఏం చేసారు ఏం గుర్తుంటుంది, అంటే అంత డిఫరెన్స్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ రోబో పద్ధతితో ఏంటంటే కటింగ్ తక్కువ, లోపల చేసే కటింగ్ తక్కువ, దాంతో నొప్పి బాగా తక్కువ ఉంటుంది. తర్వాత ఇప్పుడు వేసే విధానం, ఇప్పుడు మనం ఉదాహరణకి చెప్పులు వేసుకుంటాం, మనం బయట భాగం వైపే నడుస్తున్నాం అంటే బయట భాగం తొందరగా అరిగి, అప్పుడు ఏం చేయాలి, చెప్పులు మార్చాలి. రోబోటిక్ కూడా అదే. ఇప్పుడు మామూలుగా రెగ్యులర్గా ఆపరేషన్స్ చేస్తాం, నేను కూడా చేస్తాను. కాకపోతే మన హ్యూమన్ ఐకి ఒక 2 డిగ్రీలు దాకా కనబడదు. మనం చూస్తే స్ట్రైట్ అనుకుంటాం, తీరా కరెక్ట్గా స్కేల్ పెట్టి చూస్తే 2 డిగ్రీలు అటు ఇటు ఉంటుంది. సో ఈ 2 డిగ్రీల తేడాతోటి 30 సంవత్సరాలు రావాల్సిన మోకాలు 20 సంవత్సరాలు లూజ్ అయిపోద్ది. అప్పుడు లాస్ ఎవరికి? మళ్ళా మనం ఇంకో ఆపరేషన్ చేసుకోవాలిగా 20 సంవత్సరాలు అంటే. దాని బదులు చేసుకునేదో రోబో చేసుకున్నాము, 30 సంవత్సరాలు వస్తుంది. చాలా మందికి అదొక జీవితకాలం అయిపోద్ది. ఒకసారి ఆపరేషన్ చేసుకున్నారు, 30 సంవత్సరాల జీవితకాలం వచ్చేసింది, అయిపోయింది. ఇంకా మళ్ళీ ఆపరేషన్ కూడా లేదు, ఖర్చు కూడా లేదుగా. అంటే దీన్ని బట్టి మనం చూసేది ఏంటి, లాంగ్ టర్మ్లో ఇక్కడ కొంచెం ఖర్చు పెట్టినా లాంగ్ టర్మ్లో మనకు గెయిన్. సో దీన్ని long term results, long term gains అంటాం. ఇప్పుడు నేను ప్రపంచంలో మొట్టమొదటి తుంటి మార్పిడి అది కనుక్కున్నది లండన్ దగ్గర రైటింగ్టన్ హాస్పిటల్ అని. ఆ హాస్పిటల్ నేను పనిచేశాను. ఆయన 1966లో చేసినవి నేను అక్కడ ఉన్నప్పుడు 2006లో మార్చాను.
అంటే ఎన్ని 40 సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే కామన్గా మోకాళ్ళ మార్పిడి కానీ వేరే ఏ మార్పిడి అయినా కానీ జనాల్లో భయం ఏంటి? ఫస్ట్ అమ్మో నొప్పులు ఎక్కువ ఉంటాయి కదా, ఫిజియోథెరపీ చాలా నొప్పులు ఉంటాయట కదా, కింద కూర్చోలేంట కదా, మెట్లు ఎక్కకూడదట కదా, 3 నెలలు బెడ్ రెస్ట్ అంట, నాకు చేసేవాళ్ళు లేరు, నేను బాత్రూమ్ కూడా వెళ్ళకూడదట కదా, ఇన్ని అపోహలు. లోపలేసే పరికరం లూజ్ అయిపోద్దట 5 సంవత్సరాల్లో, దాని తర్వాత ఇంకా అసలు ఏమీ ఉండదంట, నడవలేమంట. మా ఇంటి దగ్గర ఎవరో చెప్పారు. నేను వాళ్ళని ఒకటే క్వశ్చన్ అడుగుతాను ప్రతిసారి, అమ్మా ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చారు, వచ్చి బిర్యానీ ఎట్లా చేయాలి నేను చెప్తే మీరు ఒప్పుకుంటారా? నేను డాక్టర్ని, వంట గురించి నాకేం తెలుస్తుంది? అదే నేనేమంటా, ఈ బిర్యానీ ఇట్లా చేయాలి ఇట్లా బాగుంటుందంటే ఏముంటుంది అంటే నాకు తెలియని విషయము నేను తెలిసినట్టు చెప్పేస్తున్నా. అట్లనే ఈ మోకాళ్ళ మార్పిడి గురించి కూడా ఎవరో మా ఇంటి పక్కోడు చెప్పాడు, ఎదురుటోడు చెప్పాడు, ఇది కాదు, సైన్స్ ఉంది. అంటే మేమందరము ఇప్పుడు మీరు చేసే ఆపరేషన్స్ కూడా మాకు జాయింట్ రిజిస్ట్రీ అని ఉంటుంది. అంటే మేము చేసే ఆపరేషన్ అనేది దాంట్లో ఎక్కించాలి, ఎక్కించిన తర్వాత ఫెయిల్ అయినప్పుడు కూడా ఎక్కించాలి. ఫెయిల్ అయితే మళ్ళీ ఏం పరికరం వేసాము, ఎందుకు ఫెయిల్ అయింది, చీమ్ పట్టిందా, లూజ్ అయిందా, ఇరిగిపోయిందా, దాంట్లో ఎక్కిస్తే ఓవర్ 40 years 50 years ఇప్పుడు మనకి డేటా ఉంది. ఇప్పుడు మన దేశం కాకపోయినా స్వీడను, ఆస్ట్రేలియా, లండను అన్ని ఆన్లైన్ డేటాలు ఉన్నాయి. ఏ రకం పరికరం ఎన్ని రోజులు పనికి వస్తుంది, అన్ని రకాలు ఉంటాయి. సో ఆ అవగాహన కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే 2014లో నేను అప్పుడే భారతదేశానికి వచ్చాను, నేను 13లో వచ్చాను. 14లో హైదరాబాద్లో ఒక పెద్ద హాస్పిటల్, అసలు గ్రౌండ్ బ్రేకింగ్ సర్జరీ, మోకాల మార్పిడిలో కొత్త అధ్యాయము, ఏవో మాటలు చెప్పేసి అసలు అందరినీ ఊదరగొట్టేశారు. అసలు ఒక వారం రోజులైతే మీడియా మొత్తం ఇదే న్యూస్. నేను అసలు ఆశ్చర్యం ఎప్పుడు వినలేదు ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్. ఇప్పుడు నాకు ఆల్మోస్ట్ 26 years experience ఉంది. అంటే అప్పటికి ఆల్మోస్ట్ 16-17 ఏళ్ళ ఎక్స్పీరియన్స్. ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి నాకు తెలియదు ఏంటంటే చూస్తే అది ఎక్కడో అమెరికాలో ఫెయిల్ అయిన ప్రోడక్ట్ తీసుకొచ్చి ఇండియాలో డంప్ చేశారు, హడావుడి చేశారు. ఆ పాపం ఆ డాక్టర్ ఒక ఆయన 16 ఆపరేషన్ చేస్తే 14 ఫెయిల్ అయినాయి. మరి అదేం సక్సెస్ఫుల్ ఆపరేషన్? ఇప్పుడు దాంట్లో బలిపశువు ఎవరు? పేషెంట్. ఇప్పుడు ఈ డాక్టర్ని ఆ హాస్పిటల్ నమ్మి ఏదో పరిగెత్తుదాం పరిగెత్తుదాం అని దానికి ఒక సైన్స్ లేదు, ఏమీ లేదు. ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, ఇప్పుడు రోబోటిక్ అనేది కొత్త టెక్నాలజీ వచ్చి 5 సంవత్సరాలు అందాజా అయింది. కానీ దీనికి ఈ 5 సంవత్సరాల మనకి సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉంది. మామూలుగా చేస్తే ఎట్లా ఉంటుంది మోకాళ్ళ మార్పిడి, దాంట్లో రోబోతో చేస్తే తేడాలేంటి, నొప్పులు తక్కువ, తర్వాత ఇవ్వాల్సిన నొప్పి మాత్రలు కానీ ఇంజక్షన్ కానీ తక్కువ, రక్తం ఎక్కువ రక్తస్రావం లేకుండా హీమోగ్లోబిన్ అంటాం కదా, అది కూడా బాగా మెయింటైన్ అవుద్ది. పేషెంట్లు తొందరగా నడిచి 2-3 రోజులు ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఫిజియోథెరపీ చాలా ఈజీగా అవుతుంది. ఆల్మోస్ట్ 2 వారాల్లో కర్రలు అన్నీ తీసేస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యం 4 గంటల్లో నడుస్తున్నారు.
మెజారిటీ ఏంటంటే వీళ్ళు ఫాస్ట్ ట్రాకింగ్ అంటాం. 4 గంటలు నడుస్తారు. 4 రోజులు నడవటము, బాత్రూమ్కి వెళ్ళటం, మెట్లు ఎక్కటం అయిపోయింది. మనకు కావాల్సిందే కదా. ఇప్పుడు ఎవరు ఆపరేషన్ చేసుకున్నా మీరు కూడా ఊహించుకోండి, మీరు మిమ్మల్ని మంచం మీద ఒక 3 రోజులు పండుకోబెడితే ఎట్లుంటుందో. భోజనం ఎవడో ఒకటి పెడతాడు, టాయిలెట్ అంటే మగవాళ్ళ కంటే డబ్బా పెడతారు. ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి? మగవాళ్ళు కూడా టాయిలెట్కి వెళ్ళాలి, ఎవడు ఎత్తుకెళ్ళడానికి కుదరదు, కింద వచ్చేది బెడ్ ప్యాన్ పెడతారు. ఎంత దరిద్రంగా ఉంటుంది. నేను అందుకే అందరికీ చెప్తాను, ఈ ఈజీ ఆపరేషన్ చేసుకుంటే 2 రోజుల్లో బాత్రూమ్కి వెళ్ళొచ్చు, నెంబర్ 1. నెంబర్ 2, ఇదే పద్ధతి. మళ్ళీ ఇంకోటి, నా దగ్గరకు వచ్చే సగం మంది ఆపరేషన్ ఫస్ట్ నాకు వద్దు ఆపరేషన్, నాకు భయం, నేను నొప్పులు ఉంటాయట కదా. నేను అందరూ ఒకటే చెప్తాను. ఇప్పుడు మొన్న విమానం కూలిపోయింది అహ్మదాబాద్లో, ఆ మరుసటి వారమే నేను అహ్మదాబాద్ వెళ్ళాను. నాకు భయమే అది ఎక్కడ కూలిపోతా అని. కానీ నేను అక్కడికి వెళ్ళి అక్కడ సైంటిఫిక్ మీటింగ్లో నేను లెక్చర్ ఇవ్వాలి. మరి నేను భయంతో ఇంట్లో కూర్చునే నా పరిస్థితి ఏంటి? నా జీవితం ముందుకు గడుస్తుందా? దాని అర్థం నాకు అవసరం, నేను వెళ్ళాలి. అట్లనే మోకాళ్ళ మార్పిడి అనేది అవసరము, ఆప్షన్ కాదు. అదొక్కటి ప్లీజ్ మీరు అందరూ హైలైట్ చేయండి. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు దొంగలు ఉన్నారు. ఇంజక్షన్లు 4వ స్టేజ్లో ఇంజక్షన్ చేశారంటే దొంగతనము. మీరు కావాలంటే హెడ్లైన్ రాయండి, నేను నా పేరు కూడా రాయండి. నేను చేసుకున్న ఇంజక్షన్, నేను 4 స్టేజ్లు ఉంటాయి ఆర్థరైటిస్లో. మొదటి 2 స్టేజ్ల్లో ఇంజక్షన్ చేయొచ్చు, దాంతో గుజ్జు రాదు, కాకపోతే నొప్పులు బాగా తగ్గుతాయి, నొప్పి మాత్రం వేసుకునే అవసరం లేదు. అండ్ ఒక సంవత్సరం 2 సార్లు నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకొని 6-7 నెలలు అయింది, నాకు స్టేజ్ 1 చాలా తక్కువ ఉంది, చాలా కంఫర్టబుల్ ఉన్నాను. అదే వంకర్లు అయిపోయి పెద్దవాళ్ళు, వాళ్ళకి ఏదో ఇల్లు అమ్ముకుంటారు, పొలాలు అమ్ముకొని వస్తారు, వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ లాక్కొని ఒక 3 ఇంజక్షన్లు చేసి అయిపోయింది పో అని పంపిస్తారు. వెళ్ళిన తర్వాత తగ్గవు, ఒక నెల 2 నెలలు తగ్గుతాయి. ఎందుకంటే ఆ నరాలు కట్ చేసేస్తారు. ఇప్పుడు నరాలు కట్ చేస్తే మన నొప్పులు తెలియదుగా, కట్ చేసేసారు. మళ్ళా నెల 2 నెలల తర్వాత నరాలు మళ్ళీ కొత్త ఫామ్ అయిపోతాయి, మళ్ళీ నొప్పులు వస్తాయి. ఎందుకు వచ్చిందంటే మీ అబ్బాయి ఎర్ర చొక్కా వేసుకోవడం అందుకనే నొప్పులు వచ్చినాయి అంటారు. అంటే అర్థం లేని మాటలు చెప్తారు మనకి ఇవన్నీ కూడా. ఎందుకంటే మనము అట్లీస్ట్ మనము జనాలకి హెల్ప్ చేయకపోయినా అన్యాయం మాత్రం చేయకూడదు, అది దొంగతనం గ్యారంటీగా. సో అదొక్కటి కూడా ప్లీజ్ హైలైట్ చేయండి. ఇంజెక్షన్స్ చేయొచ్చు, కానీ ఓన్లీ ఫస్ట్ 2 స్టేజెస్ మాత్రమే. 3-4 స్టేజెస్ చేస్తే దొంగతనమే రాసేయండి. ఓకే, అట్లనే ఇప్పుడు ఈ మోకాళ్ళ మార్పిడిలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు నా దగ్గరకు వస్తారు, అన్నిటికన్నా తక్కువ పెట్టుకోలేని వాళ్ళు వస్తారు, ధనికులు వస్తారు, అందరు రకాలు వస్తారు. ఇప్పుడు చాలా మంది ఏమంటారు, లేదు నాకు రోబోటికే కావాలి, కానీ నా దగ్గర డబ్బులు లేవు అంటే కొంతమంది ఏదో ఫ్యాషన్ అనుకుంటారు.
ఒకటి, robotic is a fantastic operation. ఆ కొద్దిగా మినిమం వేలు మనకి కొన్నిసార్లు 50-60 వేలు అవుతుంటుంది. అది ఎక్స్ తగ్గితే చేసుకోవాలి. ఇప్పుడు మనము వాచ్లు వేసుకుంటాం, గొలుసులు వేసుకుంటాం. అది ఎవరి కోసం వేసుకుంటున్నాం మనం? మన ఎదుటి వాళ్ళ కోసం వేసుకుంటున్నాం. అంటే నా దగ్గర ఇంత ఆస్తి ఉంది అని వేసుకుని వాళ్ళకి చూపిస్తున్నాం. అదే నేను రోబోటిక్తో మోకాలు మార్చుకున్నా, చాలా బాగుంది, అనుభవించేది ఎవరు? నేను. అంటే నా హ్యాపీగా ఉంటుంది, ఒక 30 సంవత్సరాలు వస్తుంది. అది తెలివిగల పని. అంతేగాని బంగారం కొని లాకర్లో పెట్టుకుంటారు, కానీ నాకు మోకాలు మార్పిడి మాత్రం అన్నిటికన్నా తక్కువ రేట్ ఏదంటే ఏం లాభం? సో అది, సో అందరూ కూడా కొంచెం అవగాహన ఉండి మనం చేసే పద్ధతి ఫస్ట్ దాని గురించి కనుక్కోండి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది, ఫ్యాషనబుల్ అట్లా కాదు. అందరూ ప్రజలు అడగాల్సింది ఏంటంటే ఈ పర్టికులర్ పరికరము ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు, ఎన్ని సంవత్సరాలు వస్తాయి. ఇప్పుడు మేము వాడే అన్ని కూడా 40-50 సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉన్నాయి. సో దాన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే ఈజీగా 25-30 ఇయర్స్ వస్తుందని. సో అట్లా అందుకని ఇప్పుడు మా సర్వీసెస్ ఏంటంటే ఇక్కడ ఖమ్మం జిల్లా, కొత్తగూడెం ఇవన్నీ రావాలని ప్రతి నెల నేను రెండో మంగళవారం వస్తున్నాను. అండ్ ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా ఫీల్ ఫ్రీ, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you very much. Water bottle ఇచ్చింది జాగ్రత్త రాసుకోవడానికి, మీ చేతికి ఇచ్చింది వాటర్.
అంటే కార్లో.